గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ వైద్యం ఆయుర్వేదం హోమియో వైద్యంపై ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యాశాఖల మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ అధ్యక్ష గౌరవ సభ్యులు మురళీమోహన్ గారు ఈ ఆయుష్ ఆయుర్వేద హోమియో యునాని ప్రాముఖ్యత గురించి వాటి ప్రాశస్తం గురించి వారు చాలా చక్కగా వివరించారు అధ్యక్ష ఎంతో కొన్ని తరతరాలుగా మన మునులు ఋషులు వాళ్ళ అనుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన ఒక అద్భుతమైన సాంప్రదాయ వైద్యం ఆయుర్వేద హోమియో యునాని అధ్యక్ష అందుకనే దాని ప్రాముఖ్యతను గుర్తించారు కాబట్టి గౌరవ ప్రధానమంత్రి గారు ఆయుష్ శాఖను ప్రత్యేకంగా ప్రారంభించడం జరిగింది అధ్యక్ష తర్వాత మన దేశం మాత్రమే కాదు అధ్యక్ష అనేక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా నలభై ఆరు దేశాల్లో మన ఈ సాంప్రదాయ వైద్యాన్ని పాటిస్తున్నారు అధ్యక్ష చివరికి యోగా ప్రాముఖ్యత గురించి ప్రపంచ దేశాలు తెలుసుకుని జూన్ ఇరవై ఒకటి నూట ఎనభై దేశాల్లో యోగాని యోగా దినంగా నిర్వహిస్తున్నారంటే ప్రపంచం ఇవాళ మన సాంప్రదాయ వైద్యానికి ఇస్తున్న ఇంపార్టెన్స్ ఏందనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అధ్యక్ష అయితే దేశ ప్ర దేశంలో ప్రపంచమంతా మన సాంప్రదాయ వైద్యం వైపు ఆకర్షింపబడుతుంటే మన రాష్ట్రంలో మాత్రం ఆ పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి అధ్యక్ష ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడే చెప్పారు ఎక్కడ చూసినా కొరత ఉంది సిబ్బంది కొరత ఉందని ఇన్ని డిస్పెన్సరీలు ఆయుర్వేద కేంద్రాలను మూతవేయాల్సిన కారణం ఏందంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు ఈ విభాగాన్ని పూర్తిగా మర్చిపోయింది అధ్యక్ష ఆయుర్ వైద్య శాఖలో ఒక భాగమైన వీటి మీద సమీక్షలు కూడా నిర్వహించేవారు కాదు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ లేదా సంబంధిత మంత్రి అనే విషయాన్ని నేను ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష అదే ఈ మారిన పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వీటి మీద సమీక్ష నిర్వహించి దాంట్లో ఉన్న లోటుపాట్లను కొరతలను గుర్తించి వాటిని తీర్చాల్సిందిగా వారు ఆదేశించడం జరిగింది అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అధ్యక్ష ఆయుష్లో మూడు వందల ఇరవై ఏడు ఉద్యోగాల క్యాడర్ స్ట్రెంత్ ఉంటే అరవై నాలుగు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష హోమియోపతిలో నూట తొంభై అయితే అరవై రెండు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష యునానిలో డెబ్బై మూడు అయితే ముప్పై ఒకటి ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష పారామెడికల్లో ఆయుష్లో పారామెడికల్లో అయితే ఆశ్చర్యపోయే సంఖ్యలు అధ్యక్ష మూడు వందల అరవై ఒక్క మంది క్యా శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే రెండు వందల యాభై రెండు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష డెబ్బై శాతం ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష మొత్తంగా చూస్తే వెయ్యి ఎనభై ఏడు ఖాళీ శాంక్షన్ స్ట్రెంత్ ఉంటే నాలుగు వందల యాభై ఎనిమిది అంటే దాదాపు యాభై శాతం ఖాళీలు ఆయుష్ శాఖలో ఉన్నాయి అధ్యక్ష వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష సరిచేసే ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ నియామకాలు కూడా చేపడుతున్నాం ఈ మనం వచ్చిన తర్వాత నూట ఎనభై ఎనిమిది పోస్టులకు గాను నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఇవ్వడం జరిగింది నియామకాలు కూడా దాంట్లో చేయడం కూడా జరుగుతోంది అధ్యక్ష మెడికల్ ఆఫీసర్లు డెబ్బై రెండు వాటికి నోటిఫికేషన్ ఇవ్వగా అరవై రెండు మంది సెలెక్ట్ అయ్యారు అధ్యక్ష మెడికల్ ఆఫీసర్లు హోమియోలో అది ఆయుర్వేద ఇది హోమియోలో యాభై మూడు అయితే యాభై రెండు మంది సెలెక్ట్ అయ్యారు అది విధంగా మెడికల్ ఆఫీస్లో కూడా ఇరవై ఐదుగా పది ఐదు మంది సెలెక్ట్ అయ్యారు ఈ రకంగా నూట ఇరవై ఎనిమిది పోస్టులు కూడా నోటిఫికేషన్ ఇచ్చి పటిష్టపరిచే దిశగా ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ మీరు ఈ శాఖను నిర్లక్ష్యం ఎంతగా నిర్లక్ష్యం చేశారంటే గత ఐదు సంవత్సరాల్లో అధ్యక్ష ఆయుష్ శాఖకి స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద కేంద్రం నుంచి వచ్చిన నిధులు డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే అధ్యక్ష ఎందుకంటే ఈ రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పంపే ప్రయత్నం చేయలేదు నిధులు రాబట్టే ప్రయత్నం చేయలేదు కేంద్రం నిధులు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉంది రాష్ట్రం నుంచి శాప్ కింద ఏ ప్రతిపాదనలు పంపిస్తే ఎందుకు అరవై నలభై శాతం కింద ఇవ్వాలి ఇక్కడి నుంచి రాష్ట్రం వాటా ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఈ శాప్ కింద ప్రతిపాదనలు కూడా పంపే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష ఇది ఎంతవరకు వాస్తవం కానీ నాకు ఆ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు చెప్పారు అధ్యక్ష నేను రోజు మాటల్లో వస్తే మాట్లాడుతుంటే మీలాగే మీలాగే ఆ పార్టీలో ఉన్న నాయకులు తర్వాత బయటకు వచ్చిన నాయకులు మాట్లాడుతూ ఉంటే మా అప్పట్లో ముఖ్యమంత్రికి ఆయుష్ షాక్ అంటే అదేం షాక్ అయ్యా ఏంది ఆయుర్వేద ఏది హోమియో ఏంటి దీనికి ఏమైనా అర్థం ఉందా పట్టించుకొని పక్కకు పెట్టండి అని చెప్పేవారు అని దాని కారణంగానేమో అధ్యక్ష ఐదు సంవత్సరాలకు గాను కేవలం డెబ్బై ఒక్క కోట్లు మాత్రమే కేంద్రం నుంచి తీసుకొచ్చారు కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష మొదటి మూడు నెలల్లోనే ఎనభై ఎనిమిది కోట్లు ఎనభై ఎనిమిది కోట్లని ఆయుష్ కోసం శాప్ కింద తీసుకురావడం జరిగింది అధ్యక్ష అనేక సంస్థలకి ఇవాళ యాభై బెడ్ల ఆసుపత్రిని కాకినాడలో ఏడు కోట్ల ఇరవై లక్షలతో విశాఖపట్నంలో యాభై బిడ్డల ఆయుష్ ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ని ఎనిమిది కోట్ల యాభై లక్షలతో ఈ రకంగా ఎనభై మూడు కోట్లకు గాను ప్రతిపాదనలతో నిధులు మంజూరు చేసుకురావడం జరిగింది అధ్యక్ష ఇంకోటి అధ్యక్ష ప్రధానంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే అధ్యక్ష ఆయుష్ని కేవలం నిర్వీర్యం చేయడమే కాదు అధ్యక్ష పూర్తిగా చంపాలని ప్రయత్నం చేశారు ముఖ్యమంత్రి గారి గతంలో ఉంటున్న ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంది కూడా నేను చెప్పాను అధ్యక్ష ఇవాళ ఈ ఇప్పుడే చెప్పారు ఒక ఆయుర్వేద యూనివర్సిటీ ఉండాలని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అధ్యక్ష సెంట్రల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఆన్ యోగా అండ్ న్యాచురోపతి కేంద్రం మంజూరు చేసింది అధ్యక్ష ఇక్కడ కొండపావులూరు గనవరం నియోజకవర్గంలో కొండపావులూరు అనే గ్రామంలో ఇరవై ఐదు ఎకరాలని గతంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇరవై ఐదు ఎకరాల్ని కేటాయించడం జరిగింది అధ్యక్ష ప్రాజెక్టు కాస్ట్ వంద కోట్ అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో ఆ భూమి కూడా కేటాయించడం జరిగింది పొసెషన్ కూడా ఇవ్వడం జరిగింది కానీ దాని తర్వాత దాని గురించి పట్టించుకోలేదు అధ్యక్ష ఆశ్చర్యకరంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఇటీవల మాకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి నుంచి ఫోన్ వచ్చింది అధ్యక్ష మీ రాష్ట్రానికి క్రయన్ మంజూరైంది కదా సెంట్రల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ న్యాచురోపతి అండ్ యోగా దీనికి భూమి పూజ చేస్తున్నారు దేశవ్యాప్తంగా అన్నిటికీ చేస్తున్నారు ప్రధానమంత్రి గారు మీ రాష్ట్రంలో చేయాలి ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి అని సరే మేము అధికారులను అడిగాము అది ఎక్కడ ఉందో ఏంటి ఆ పరిస్థితి ఇచ్చేయండి ప్రధానమంత్రి గారు చేస్తూ ఉన్నారని తీరా చూస్తే అధికారులు అక్కడికి వెళ్ళి చూస్తే అధ్యక్ష ఆ భూమిని జగనన్న కాలనీల పేరుతో ఇచ్చేస్తున్నారు అధ్యక్ష అక్కడ పోని పేదలకైనా ఉపయోగపడిందా అది మాత్రం నిర్మించి దాన్ని వదిలేశారు ఈ ఈ సంస్థను కూడా అంటే ప్రతిష్టాత్మకమైన సంస్థ అధ్యక్ష అది దీన్ని కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా తను భూమి పూజ చేస్తా అన్నారు నరేంద్ర మోడీ గారు అంటే దాని ప్రాముఖ్యత ఎంతో ఎంత ప్రతిష్టాత్మకమైన మనం అర్థం చేసుకోవాలి దాన్ని భూమి లేని కారణంగా చాలా అవమానకర పరిస్థితుల్లో ఈ రకంగా జరిగింది అని కేంద్ర మంత్రి గారికి మేము చెప్పుకోవాల్సిన చాలా ఎంబరాస్మెంట్ పొజిషన్ అధ్యక్ష చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దానికి కావాల్సినది రాజధాని ప్రాంతంలో చేశారు దాని త్వరలోనే సెంట్రల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఫర్ యో న్యాచురోపతి అండ్ యోగా ఈ రాష్ట్రానికి అవుతుంది త్వరలోనే దానికి భూమి పూజ కూడా చేస్తున్నాం అడ్వాన్ అడ్వాన్స్ పొజిషన్ కూడా సిపిడబ్ల్యూ పనులు మొదలుపెట్టాలి కాబట్టి అడ్వాన్స్ పొజిషన్ కూడా అడగడం ఇవ్వడం కోరడం జరిగింది అధ్యక్ష ఖచ్చితంగా దాన్ని శ్రెంతన్ చేసే ప్రయత్నం చేస్తాం తర్వాత ఈ వీటి గురించి బోర్డు గురించి మాట్లాడారు